సిరి నడిమంతరపు సిరి రాచమల్లు ప్రసాద్ రెడ్డి.
Proddatur ఎమ్మెల్యే గారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు తన నీతిమంతుడని, అవినీతిపరుడు కాదని, proddaturని ఎంతో డెవలప్ చేసినానని, తన మాదిరి చేసిన లేరని చెప్పేసి ప్రజలు నమ్మే విధంగా డైలాగులు కొడుతూ, సాక్ష్యము దేవుళ్ళపైన ప్రమాణాలు చేస్తూ చెప్తూ ప్రజలను మెప్పించే విధంగా ప్రవర్తించడం చాలా హేమమైన చర్య. 7వ తేదీ 3వ నెల ఈ 2024 సంవత్సరంలో proddaturలో మెయిన్ సబ్స్టేషన్లు 3 ఉన్నాయి. Proddatur సబ్స్టేషన్ అర్బన్ ఒకటి, proddatur రూరల్ పరిధిలోని పవర్ హౌస్ దగ్గర సబ్స్టేషన్ ఒకటి, Kadrabad main substation industrial substation ఒకటి. ఈ 3 సబ్స్టేషన్లు ప్రజలు ఇది బాగా గమనించాలా, విలేకరులు కూడా బాగా గమనించి దీన్ని ప్రజలు మోసపోకుండా మీరు కూడా బాగా తెలియజేయాలి. ఈ 7/3 నెలలో తిరుపతి ఎలక్ట్రికల్ సిఎండి, ఇక్కడుండే ఎలక్ట్రికల్ డివిజనల్ ఇంజనీర్ శ్రీనివాసులు రెడ్డి కుమ్మక్కై ఎవరికి తెలియకుండా టెండర్ పిలిచినట్టు బోకస్ చేసి 3 సబ్స్టేషన్లు టెండర్లు అయిపోయినట్టు రికార్డులు సృష్టించి, అదే రోజు ఎస్క్రో అకౌంట్ కూడా ఒకే రోజే నిబంధనలకు విరుద్ధంగా ఆ రోజే ఎస్క్రో అకౌంట్ కూడా పుట్టించి అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఎందుకోసమంటే ఈ సబ్స్టేషన్లో ఇప్పుడు ఉన్నటువంటి 14 మందిని ఉద్యోగస్తులను వేరే చోటికి బదిలీ చేసి ఇక్కడ ఖాళీ ఉన్నాయని చెప్పేసి ఉద్యోగాలు సృష్టించి ఇవి 12 లక్షల నుంచి 15 లక్షల వరకు అమ్ముకోవడానికి ఈ 14 ఉద్యోగాలు, ఒక్కొక్క ఉద్యోగం 12 లక్షల నుంచి 15 లక్షలకు అమ్ముకోవడానికి టెండరు పద్ధతిగా జరిగింటే సమస్యలే. నిబంధనలకు విరుద్ధంగా టెండర్ జరిపి ఈ విధంగా చేయడము ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, విద్యార్థులకు అన్ఎంప్లాయ్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ సబ్స్టేషన్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి ఎమ్మెల్యే చెప్పి ఇప్పిస్తామని చెప్పి కొంతమంది బ్రోకర్లు 15 లక్షల కాడ నుంచి 12 లక్షల వరకు అడుగుతున్నారని తెలిసింది. ప్రజలు మోసపోవద్దు. దీనిపైన ఇప్పటికే ఎలక్ట్రిసిటీ యూనియన్ వాళ్ళు కోర్టుకు పోయారు. నిబంధనలకు విరుద్ధంగా ఈ మాత్రము తప్పు చేసినారని చెప్పేసి శ్రీనివాసరెడ్డి డిఈ పైన, సిఎండి పైన, kadapa ఎస్సీ పైన కోర్టులో ఉంది. పొరపాటున బీద ప్రజలు ఈ ఎలక్షన్ టైంలో డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు వేసుకున్నారంటే వాళ్ళు తీవ్రంగా నష్టపోతారు. రేపు వచ్చేది 100కి 100% తెలుగుదేశం పార్టీ గవర్నమెంటు. దీంట్లో పైన సమగ్ర విచారణ జరిపి ఈ టెండర్ను కూడా రద్దు చేయడం జరుగుతుంది. దీంట్లో ఎవరైతే ముఖ్యంగా పాల్గొని ఈ టెండర్ను ఈ విధంగా నిబంధనలకు విరుద్ధంగా పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా ఉద్యోగం నుంచి కూడా తొలగించడం జరుగుతుంది. దీనిపైన చాలా సీరియస్గా పోతాం. ఇంకొకటి అభివృద్ధి అభివృద్ధి అంటున్నాడు. 4 రోజులు నేను ఈవినింగ్ టైము అమృతనగర్ తిరిగా, 4 డేస్ పట్టింది. చాలా పెద్ద కాలనీ. ఎక్కడ చూసినా మురికి నీళ్ళే, ఎక్కడ చూసినా గుంటలు గుంటలు, ఎక్కడ చూసినా కాలువలు తీసేవాళ్ళు లేరు, ఎక్కడ చూసినా విపరీతమైన కంపు, ఆ ప్రజల బాధలు, వాళ్ళ జీవనావస్థ, దోమలు, ఆ మురికి నీళ్ళు, ఆ స్మెల్ చూస్తే ఎమ్మెల్యే గారు ఒక్కరోజు అక్కడ గడిపితే బాగుంటుందేమో అనిపిస్తుంది. 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యే ఉండి ఎలక్షన్ టైంలో అమృతనగర్ ఊరికే సెంటర్లో నడుస్తా పోతా ఓట్లు ఏమన్నా అడగడం కాదు, ఎవరన్నా ఫోటోలు తీస్తా అంటే కూడా వాళ్ళని బెదిరించడం. నీకు ఇవన్నీ అభివృద్ధి గురించి బ్రహ్మాండంగా మాట్లాడుతున్నావు, ఎక్కడ అభివృద్ధి ఉంది చూపించమనండి. ఈ బుద్ధి ఎలక్షన్లు వస్తానాయని చెప్పేసి ఇంకా 2 నెలలు, నెల 45 రోజులే ఎలక్షన్ ఉంటే ఈ బుద్ధు అర్రాబరగా అరగాబరగా ఒకే కాంట్రాక్టర్ పేరు మీద ఎక్కడెక్కడ నిధులు దుర్వినియోగం చేసి ఇక్కడ మున్సిపల్ కమిషనర్ కొత్తగా వచ్చిన మల్లికార్జున రావును కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వమని ఒత్తిడి చేస్తే ఇవన్నీ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని చెప్పి ఆయన సంతకం పెట్టను, నేను ఇవ్వలేనని అడ్డం తిరిగితే గంటల మీద అతన్ని ట్రాన్స్ఫర్ చేసి తనకు అనుకూలమైన మున్సిపల్ కమిషనర్ ఇక్కడ వేయించుకున్నాడు. ఎందుకు మార్చినాడో మీరు అడగాల, ఆయన ఎందుకు వెళ్ళిపోయినాడో మీరు అడగాల. నేను అడిగినా నువ్వు మంచి ఆఫీసర్ కదా సార్, మంచి పేరుంది కదా, ఎందుకు పోతున్నావు అంటే ఇక్కడ రాజకీయ నాయకులు వాళ్ళు చెప్పింది వినకపోతే మెడ మీద కత్తి పెట్టి నరికేట్టుగా ఉన్నారండి, ఆ కర్మ నాకెందుకు, నేను వెళ్ళిపోవడం ఉత్తమం కదా, తప్పైతే నేను చేయనని చెప్పేసినాను, నన్ను పంపించేస్తామన్నారు, పంపించుకోమని చెప్పినా నేను వెళ్ళిపోతున్నాను సార్ అని చెప్పినాడు.
ఎక్కడో ఒక అవినీతి మున్సిపల్ కమిషనర్ను మళ్ళీ ఇక్కడికి తెచ్చుకున్నారు. ఏది పడితే అది బిల్లులు రికార్డ్ చేయడం, ఓల్డ్ డేట్ వేసి టెండర్లు జరిగినట్టు రాసుకోవడం, బిల్లులు చేయడం. ఇంత అవినీతి పరుడు ఆంధ్రప్రదేశ్లో, ఇంత బకాసురుడు ఆంధ్రప్రదేశ్లోనే లేడు. ఆయన నేను సత్యదేవుని మహాత్ముని మనవని అని చెప్తాడు. గాంధీ మహాత్ముని మనవని నేనేం చెప్తాడు ఆయన. ప్రజలు నమ్మరు, ప్రజలు చాలా వ్యతిరేకత ఉన్నారు. ఈ రాక్షస పాలన తొందరలోనే పోవాలని కోరుకుంటున్నారు. ఈ సబ్స్టేషన్ల విషయం ముఖ్యంగా చెప్తున్నా, press media, electronic media, print media కూడా నిరుద్యోగులు చెడిపోకుండా దీన్ని బాగా మీరు కూడా ప్రచారంలోకి తేవాలని మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే జాబ్ అనేది వాళ్ళ భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఆశతో తెలుసో తెలియక డబ్బులు ఇచ్చి ఉద్యోగం వేయించుకుంటారు. ఎలక్షన్ అయిపోయినాక అట్లా ఓడిపోతాడు, మళ్ళీ ఊర్లో కూడా ఉంటాడో ఉండడో తెలియదు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు అయితే నష్టపోతారు. తప్పకుండా మీరు ఇది బాగా హైలైట్ చేయాలా. ఇది 100% వాస్తవము. తప్పకుండా కోర్టుకు కూడా పోయారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, యూనియన్ వాళ్ళు, కింది స్థాయి యూనియన్ వాళ్ళు ఎలక్ట్రిసిటీ కోర్టుకు పోయారు. దాని మీద కూడా స్టే వస్తుందని అనుకుంటున్నాం. చాలా అవినీతి ఇది. అగ్రిమెంట్ అయిన రోజే ఎస్కో అకౌంట్ ఓపెన్ చేశారంటే ఇంకా అర్థం చేసుకోండి.
కోర్టుకు పోయింది తెలుగు మహానాడు యూనియన్ అంట.
ఎక్కడ చూసినా కాలువలు అయితే అంత ఘోరంగా ఉన్నాయి. తీసేవాడు లేడు, శుభ్రం చేసేవాడు లేడు. మున్సిపాలిటీ నిధులు ఏమవుతున్నాయో తెలియదు.
డ్రింకింగ్ వాటర్
నీళ్లు రాలేదని మొత్తుకుంటున్నారు. 3 రోజులకు 4 రోజులకు అవుతారు నీళ్లు. proddatur కి శాశ్వత నీటి పరిష్కారం చేసిన అన్నాడు. తెలుగుదేశం గవర్నమెంట్లో పిలిచిన టెండర్ అది. తెలుగుదేశంలో మెగా ఇంజనీరింగ్ వర్కుకు 180 కోట్లకు టెండర్ పిలిస్తే ఆ సంస్థ వేసి దాని ఈయన 5 సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నా కూడా పూర్తి కాలే.
పూర్తిగా చేయలేదు.
ఈ బుద్ధుడికి మైలారం నీళ్లు మీరు ఎక్కడన్నా తాగారా చెప్పండి. దానికి ఓపెనింగ్లు అప్పుడే మళ్ళా నేను గెలిచానని చెప్పేసి ఆయన పేరుతో ఓపెనింగ్లు భారీగా. ట్యాంకీల కనెక్షన్ ఇలా. నిన్న పాత మార్కెట్కి పోయా నేను, కనెక్షన్ లేదు. ఇంకొక వాటర్ ట్యాంకీకి పోయినా దానికి కనెక్షన్ లేదు. ఆడ వరకు పైప్ లైన్ తీసుకొని పోయినారు, కనెక్షన్ ఇలా. అప్పుడే ఓపెనింగ్లు, నీళ్ళు ఇచ్చినట్టు చేసినట్టు భూతద్దంలో కోతి చేతికి అద్దం దొరికినట్టుంది ఆయనకు ఎమ్మెల్యే పదవి. ఇంత ఘోరమైన ఎమ్మెల్యేని నేను ఎక్కడా చూడలే. ఆతృత ఎక్కువ, పని తక్కువ. మాటలు ఎక్కువ, పని తక్కువ. ఆవేశం ఎక్కువ, పని తక్కువ. అవినీతి ఎక్కువ, పని తక్కువ.
ప్రజలు ఈసారి చిత్తు చిత్తుగా ఓడిస్తారు. తెలుగుదేశం నాయకులందరం కూడా ఐకమత్యగా పనిచేసి ఎవరికి టికెట్ ఇచ్చినా ఈసారి తెలుగుదేశం జెండా ఎగిరేసి రాచమల్లు అనే వ్యక్తిని భారీ మెజార్టీతో తెలుగుదేశంలో ఉండే కార్యకర్తలకు ఉండే కసి కన్నా వైఎస్ఆర్సిపిలో పనిచేసిన, గతంలో పనిచేసిన కార్యకర్తలకు, లీడర్లకు ఇంకా ఎక్కువ కసి ఉంది అతన్ని ఓడించాలనేది. తప్పకుండా మా విజయాన్ని, తెలుగుదేశం విజయాన్ని అతను ఎన్ని గగ్గోలు పెట్టినా, ఎన్ని అబద్ధాలు ఎత్తినా, ఎంతమంది దేవతల మీద సాక్ష్యం చెప్పినా, ప్రమాణం చేసినా కూడా అతను గెలిచే సమస్య లేదు. ప్రజలను మోసం చేయాలని చూస్తున్నాడు, మళ్ళా కాళ్ళ గెజ్జలు కమ్మలు ఇవ్వాలని చూస్తున్నాడు, ఇట్లాంటి జిమ్మిక్కులు అవినీతి సొమ్ముతో చేయాలని చూస్తున్నాడు. అవన్నీ కూడా మేము ఆరకడతాం. నోటిఫికేషన్ వస్తానే ప్రభుత్వ యంత్రాంగం కూడా పూర్తి కసిగా ఉంది కాబట్టి గవర్నమెంట్ పైన వాళ్ళందరూ కూడా తగిన చర్యలు తీసుకుంటారు. ప్రశాంతంగా ఎన్నికలు జరగాలని మేము కోరుకుంటున్నాం.